ఓం నమ శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. అద్భుతంగా ఈరోజు దర్శించండి సాక్షాత్తు భూలోక కైలాసం, ఎల కైలాసం, కాశీ మహాక్షేత్రం. కాశీ మహాక్షేత్రంలో గంగానది ఒడ్డున మణికర్ణిక ఘాట్లో అద్భుతమైన శ్రీ తారకేశ్వర మహాదేవుని దర్శించండి. అద్భుతమైన శ్రీ తారకేశ్వర మహాదేవుని దర్శించి తర్వాత శ్రీ మణికర్ణిక ఘాట్ను అద్భుతంగా దర్శిద్దాం. ఓం నమ శివాయ. అదిగో ఆ గంగమ్మను నమస్కారం చేసుకోండి. సాక్షాత్తు ఉత్తరం వైపు ప్రాణిస్తున్న ఆ గంగామాత నమస్కారం, గంగా స్నానం, కాశీలో సాక్షాత్తు సర్వపారణం, ఆ విశాలాక్షి అన్నపూర్ణాదేవి సమేత శ్రీ విశ్వనాథ స్వామి అనుగ్రహం. ఓం నమ శివాయ. అందరూ అద్భుతంగా ఈ కార్తీక మాసం విశేషంగా ఆ శివుణ్ణి, ఆ మహాదేవుణ్ణి, అలాగే ఆ శ్రీమన్నారాయణ శివకేశ శివకేశవులకు ప్రీతికరైన మహా అద్భుతమైన మాసం ఈ కార్తీక మాసం. అద్భుతంగా అందరూ కూడా అద్భుతమైన అన్ని పుణ్య స్నానాలు చేసి నిరంతరం భగవంతు నామన చింతనతో తరించండి ఫ్రెండ్స్. భక్తితో ప్రేమతో మీ Suresh Govinda. Please subscribe for more videos. Friends, మనం చూస్తున్నాం భూలోక కైలాసం కాశీ క్షేత్రంలో మణికర్ణిక ఘాట్లో ఉన్నాము. అద్భుతమైన మణికర్ణిక ఘాట్లో విశేషం ఎనభై నాలుగు ఘాట్లు ప్రధానమైనది twenty four by seven twenty four hours ఇక్కడ సంవత్సరం అంతా కూడా ఎప్పుడు ఇక్కడ శవాలు దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. ఈ సత్యహరిశ్చంద్ర ఘాట్ మణికర్ణిక ఘాట్ చాలా విశేషం. ఎందుకు కాశ్యాంతు మరణముక్తి అన్నారు కాబట్టి ప్రతి ఒక్క జీవుడు ఒకరోజు ఈ కైలాసంలో పరమ పరమ ఆ భగవంతుడి దగ్గరికి పాదాలు చేర్చుకోవాల్సింది, ఆ కైలాసానికి వెళ్ళాల్సింది. అదే ఈ మనిషి జీవితానికి సార్థకత. లేదంటే జంతు జన్మ అయిపోతుంది మనకు. మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాల జీవరాశుల్లో అతి అతి దుర్లభ మానవ జన్మ. ఇటువంటి జన్మ రావడం ఒకసారి వస్తుంది. కాబట్టి మనం భక్తిని, జ్ఞానాన్ని, సంసారాన్ని అన్ని చూసుకుంటూ భక్తి చేసుకుంటూ జ్ఞానం సంపాదించుకుని భగవంతుని పదాలు చేరుకోవడం ఈ మానవ జన్మకు సార్థకత ఫ్రెండ్స్. ఈ కాశీ క్షేత్రానికి రావడం ఇది ఫిఫ్త్ టైం. ఆ కాశీ విశ్వనాథ స్వామి దయ వల్ల, ఆ కాలభైరవేశ్వర స్వామి దయ వల్ల ఈ అద్భుతమైన మహానగరం చూసండి, చూడండి, తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భక్తితో ప్రేమతో మీ సురే సురేష్ గోవింద. జై కాశీ, జై జై కాశీ. ఫ్రెండ్స్, అదిగో చూడండి సాక్షాత్తు మణికర్ణిక ఘాట్. సాక్షాత్తు ఇక్కడ మణికర్ణిక ఘాటుకు ఈ గంగానది ఒడ్డున ఎనభై ఎనభై నాలుగు అద్భుతమైన ఘాట్లు ఉన్నాయి. అందులో చాలా విశేషమైంది ఈ మణికర్ణిక ఘాటు. ఇక్కడ అమ్మవారి మణికర్ణిక మణికర్ణికలు పట్టిన ఒక విశేషం. అందులో ఇంకోటి శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో చక్రతీర్థాన్ని తవ్వాడు. రెండు రకాలుగా చాలా విశేషం. ఇక్కడ స్నానం పన్నెండు గంటలకు మధ్యాహ్న స్నానం, ఇక్కడ చనిపోవడం ఎన్నో ఎంతో శివ అనుగ్రహం ఉంటే తప్ప ఇక్కడ చనిపోలేడు. ఎందుకంటే కాశ్యాంతు మరణం ముక్తి అన్నారు. కాశీలో చనిపోయిన వారికి మరి జన్మ లేదు అని కాశీ పురాణం చెప్తుంది. అద్భుతంగా జగద్గురువులు చెప్తున్నారు మనకి. అదిగో ఎంత అదృష్టవంతులండి ఈ కాశీలో చనిపోవడం. చూడండి ఎంత అద్భుతంగా అక్కడ దహన సంస్కారాలు అందరూ బ్రతకడానికి జీవిస్తే ఈ కాశీలో మాత్రం ఈ చనిపోవడానికి జీవిస్తారండి. అటువంటి మహాపుణ్యక్షేత్రం, మోక్షేత్రం, జ్ఞానక్షేత్రం, వైరాగ్యక్షేత్రం, మహాశ్మశానం, ఎన్నో అద్భుతమైన పేర్లు ఈ కాశీ క్షేత్రానికి. ఇటువంటి పరమ పుణ్యక్షేత్రానికి ఆ శివయ్య దయవల్ల ఐదు సార్లు వచ్చే భాగ్యం కలిగింది. మళ్ళీ ఎన్నిసార్లైనా పోవాలని కోరుకుంటాను, స్వామి అనుగ్రహిస్తే. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రములు ఎన్నో క్షేత్రాలు అదిగో దర్శించండి. ఆయన పేరు ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, దర్శించండి. ఆ గంగానది మణికర్ణిగడ్లో ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, తారకేశ్వర మహాదేవు, రత్నేశ్వర మహాదేవు అన్నీ ఉన్నాయి, దర్శించండి. ఇప్పుడు వచ్చేసాం మనము సాక్షాత్ శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో తొక్కిన తవ్విన చక్రతీర్థం. ఈ చక్రతీర్థంలో మధ్యాహ్నం సంకల్పం చెప్పుకొని మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇక్కడ స్నానం చేసుకొని తర్వాత మణికర్ణిక ఘాట్లో అటుపక్క స్నానం చేయాలి. అది విశేషమైన పుణ్యఫలం. దర్శించండి ఫ్రెండ్స్. ఎన్నో ఎన్నో చాలా ఇలాంటి అద్భుతాలు చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
అద్భుతమైన చక్ర మణికర్ణిక ఘాట్లో చక్రతీర్థం స్నానం. ఓం నమః శివాయ.
అదిగో చూడండి ఫ్రెండ్స్, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో తవ్విన అద్భుతమైన చక్రతీర్థం ఇది. ఇక్కడ మధ్యాహ్నం ఎగ్జాక్ట్లీ పన్నెండు గంటలకు ఇక్కడ స్నానం చేసుకుని తర్వాత పక్కన గంగానదిలో స్నానం చేస్తే విశేషమైన శివకేశవ అనుగ్రహం కలుగుతుంది. అదిగో రత్నేశ్వర మహాదేవ్ టెంపుల్ దర్శించండి. ఓం నమః శివాయ. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.